దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాము. ప్రతి ఒక్కరూ యెషయా గ్రంథము 26వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుచున్నాను. ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గల వానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీయందు విశ్వాసముంచి ఉన్నాడు. దేవుని పిల్లలారా, ఈ చదువుకున్నటువంటి వచన భాగంలో ఒక అద్భుతమైన మాట దేవుడు మాట్లాడుచున్నాడు. ఒక అద్భుతమైన సందేశాన్ని ఈరోజు మనకు దేవుడు తెలియజేయబోతున్నాడు. ఎవని మనసు నా మీద ఆనుకొనునో అన్నాడు. మనసు ఎక్కడుండాలట? ఈరోజు ప్రతి వారికి అంటూ ఒక మనసు ఉన్నది. ఈ భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తికి మనసు అనేది ఒకటి ఉంటుంది. ఆ మనసు ఎవరి మీద ఆనుకోవాలి? ఆ మనసు ఎక్కడ ఉండాలి? మన మనసు చూడండి, అది చాలా విచిత్రంగా తిరుగుతుంటుంది. మన మనసు ఒక కాడ ఉండదు, మన మనసు స్థిరంగా ఉండదు. ఈ మనసుకు దాన్ని ఎవరు కూడా దాన్ని బంధించలేము, ఆపలేము. కనుక మనసు అనేది ప్రతి వ్యక్తిలో ఒక మనసు ఉంటుంది కనుక ఆ మనసు రకరకాలుగా తిరుగుతూ ఉంటుంది. కనుక దేవుడు మాట్లాడుతున్నాడు దినమున, ఎవని మనసు నీ మీద ఆనుకొనును అన్నాడు. నీ మీద అంటే ఎవరి మీద ఆనుకోవాలి మనసు? దేవుని మీద ఆనుకోవాలి నీ మనసు. దేవుని మీద ఆనుకోకుండా లోకం మీదకి వెళ్తుంది ఒక్కొక్కసారి మనసు. కొంతమందికి ధనం మీదకి వెళ్తుంది మనసు. కొంతమందికి ఒక్కొక్క ప్రభుత్వంలో చేయడం రకరకాలుగా అధికారం కొరకు వెళ్తుంది మనసు. కొంతమందికి తాగాలనిపిస్తుంది మనసు. కొంతమందికి దొంగతనం చేయాలనిపిస్తుంది మనసు. కొంతమందికి వ్యభిచారం చేయాలనిపిస్తుంది. అంటే మన మనసు చాలా రకాలుగా తిరుగుతూ ఉంటుంది ఈ లోక సంబంధంలో. కనుక మనసు అనేది ఎన్ని రకాల మనసులు ఉన్నవి మనకు? మనసు అనేది ఇక్కడ మాట్లాడుతున్నాడు దేవుడు, కానీ మనిషికి ఎన్ని రకాల మనసులు ఉన్నవి? మనసులు కాదు, మనస్సు.
మానవులమైన మనకు ఎన్ని రకాల మనసు ఉన్నది? ఏ రకమైన మనసు ఉన్నది అంటే, ఎందుకు దేవుడు నీ మనసు ఆయన మీద ఉంచమని మాట్లాడుతున్నాడు కదండి? మన మనసు ఈ లోక సంబంధం వాటి మీద ఎక్కువగా మనసు పెట్టి నడుచుకుంటాం. శారీరక సంబంధమైన వాటి మీద మన మనసు ఎక్కువ పెట్టి నడుచుకుంటాం. శరీర కోరికల మీద మనసు పెడతాం, శరీర ఇచ్చల మీద మనసు పెడతాం, శరీర ఆశల మీద మనసు పెడతాం. కానీ శారీరక సంబంధమైన మనసు దేవుణ్ణి సంతోషపరచనేరదు అన్నాడు. దేవుణ్ణి సంతోషపరచనేరదు. కనుక మనసు అనేది ఎప్పుడైతే శారీరక సంబంధమైన మనసు నీకు వస్తుందో, ఆ శారీరక సంబంధమైన మనసు నిన్ను మరణంలోనికి తీసుకెళ్తుంది. శరీర సంబంధమైన మనసు ఎప్పుడైతే ఒక దేవుని బిడ్డలకు వస్తుందో, ఆ శరీర సంబంధమైన మనసు మరణంలోనికి తీసుకెళ్తుందట. మరి శరీర సంబంధమైన మనసు రాకుండా ఇంకే మనసు రావాలి? శరీర సంబంధమైన మనసు కాకుండా దాని స్థానంలోకి ఆత్మ సంబంధమైన మనసు రావాలి. కనుకనే రోమపత్రిక 8వ అధ్యాయము 5వ వచనములో ఒక మాట ఉంటుంది, చూద్దాం. రోమపత్రిక 8వ అధ్యాయము 5వ వచనములో, శరీరానుసారులు శరీర విషయం మీద మనసుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయం మీద మనసుంతురు. శరీరానుసారమైన మనస్సు మరణము, ఆత్మానుసారమైన మనసు జీవమును సమాధానమునై ఉన్నది. ఎలయనగా శరీరానుసారమైన మనసు దేవునికి విరోధమై ఉన్నది, అది దేవుని ధర్మశాస్త్రమునకును లోబడదు, ఏమాత్రమును లోబడనేరదు. కాగా శరీర స్వభావము గలవారు దేవుణ్ణి సంతోషపరచనేరరు అన్నాడు. చూడండి, ఈ భూమి మీద ఉన్న భక్తి చేయుచున్న దేవుని పిల్లలమైన మనము ఈ శరీరానుసారమైన మనసు పెట్టుకొని నువ్వెంత భక్తి చేసినా నువ్వు దేవునికి భయపడవు, దేవుని వాక్యానికి భయపడవు, దేవునికి లోబడవు. దేవుని మాట అంటే నిర్లక్ష్యతనం అయిపోతుంది. దేవుని యొక్క పనన్నా నిర్లక్ష్యతనం అయిపోతుంది. ఎందుకంటే ఈ శరీరానుసారమైన మనసులు పెట్టుకున్న వారు అసలు దేవుణ్ణి సంతోషపరచనేరనే సంతోషపరచనేరట. ఈ శరీరానుసారమైన మనసు ఎప్పుడొచ్చింది? శరీరానుసారమైన మనసు మనిషికి ఎప్పుడొచ్చిందంటే ఏదైనా తోటలోనే వచ్చేసింది. దేవుడు మొట్టమొదటి మానవుడైన ఆదామును చేసినప్పుడు ఆ ఆదాముకు మొట్టమొదటిసారిగా ఆత్మానుసారమైన మనసు ఆత్మగా సృజించబడ్డాడట. ఆదాము సృజించబడ్డది ఆత్మానుసారముగా ఆత్మగా సృజించబడ్డాడు. కనుకనే ఆదికాండం 2వ అధ్యాయం 7వ వచనములో ఆదాముతో సృజించినప్పుడు చెబుతున్న మాట, దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి వాని నాసికా రంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయెను అన్నాడు. అంటే జీవ ఆత్మగా ఉన్నాడు, జీవానుసారమైన మనసు కలిగి ఉన్నాడట. మళ్ళీ ఆత్మయ్య ఉన్నాడు, జీవార్థమైన మనసు కలిగి ఉన్నాడు. జీవార్థమైన మారు మనసు ఉన్నది. పరిశుద్ధ గ్రంథములో దేవుడు రాయించినటువంటి ఈ పరిశుద్ధ గ్రంథములో మనసు గురించి చాలా అక్కడక్కడ చాలా విషయాలు రాశాడు దేవుడు. కనుక శరీరానుసారమైన మనసున్నది, ఆత్మానుసారమైన మనసున్నది, జీవార్థమైన మనసున్నది, రక్షణార్థమైన మారు మనసున్నదట. చూడండి, అపోస్తుల కార్యములు 11వ అధ్యాయము 18వ వచనములో, వారు ఈ మాటలు విని మరేమి అడ్డము చెప్పక, అట్లయితే అన్యజనులకును దేవుడు జీవార్థమైన మారు మనసు దయచేసి ఉన్నాడని చెప్పుకొనుచు దేవుణ్ణి మహిమపరిచిరి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏమిచ్చిండట? జీవార్థమైన మారు మనసు ఇచ్చిండు. ఎవరికి? అన్యజనులకు. అంటే అంతకుముందు వారికి ఏ మనసు ఉండేది? శరీరానుసారమైన మనసు ఉండేది. శరీరంలో నేను సంతోష పెట్టుకోవాలి, శరీరం కొరకే బ్రతకాలి, నేను శరీర సుఖాన్ని కోరుకోవాలి, శరీర ఆశలు కలిగి ఉండాలి, శరీర ఇచ్చలు కలిగి ఉండాలి, శరీర కోరికలు కలిగి ఉండాలి అని శరీరం కొరకే ప్రయాసపడేటువంటి వారు అన్యజనులు.
కేవలము ఈ భూమి మీద ఉన్న ప్రతి మనుషుడు శరీర సుఖాన్నే కోరుకుంటున్నాడు, శరీర సంతోషాన్నే కోరుకుంటున్నాడు, శరీర ఆశల్లో పడిపోతున్నాడు, శరీర కోరికల్లో పడిపోతున్నాడు. ఈ శరీరం ఎన్ని రోజులు ఉంటుందండి? ఈ శరీరం ఈ భూమి మీద ఎన్ని రోజులు ఉంటుంది? మహా అయితే 80 సంవత్సరాలు అన్నాడు, లేదా 100 సంవత్సరాలు అనుకుందాం. ఆ తర్వాత ఈ శరీరం ఏమైపోతుంది? మట్టిలో కలిసిపోతుంది. ఈ శరీరానికి మరణం వస్తుంది, అప్పుడు శరీరం మట్టిలో కలిసిపోతుంది. కనుక శరీరము మట్టిలో కలిసిపోయే దాని విషయమై ఎందుకు అంత ఆరాటపడతాము? కనుక ఈ శరీరానుసారమైనటువంటి మనసు నీకుంటే నువ్వు జీవించుచున్న మరణంలోనే ఉన్నావని గుర్తుంచుకో. ఎప్పుడైతే నీ శరీరానుసారమైన మనసు చచ్చిపోతుందో, శరీరానుసారమైన మనసు ఎప్పుడైతే చచ్చిపోయిన మరుక్షణము నీలోనికి జీవార్థమైన మారు మనసు వస్తుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆత్మానుసారమైన మనసు వస్తుంది, అప్పుడు దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ ఆత్మానుసారమైన మనసు నీకు వచ్చినప్పుడు దేవుడు నిన్ను దర్శిస్తాడు. ఎందుకంటే మొదటి మనుషుడు ఏదైతే ఆదామును ఏదెను తోటలో ప్రతిదినము దేవుడు దర్శించాడు, అతడు జీవించుతున్న ఆత్మయ్య ఉన్నాడు కనుక దేవుడు కూడా ఆత్మగా వచ్చి ఆదాముతోని మాట్లాడుతూ ఉండేటువంటి వాడు. ఈరోజు నీ శరీర సంబంధమైనటువంటి మనసు నీకున్నది కనుకనే ఇంకా దేవుడు నిన్ను దర్శించడం లేదు, దేవుడు నీ యొద్దకు రావడానికి కనబడడం లేదు. ఒకసారి నీ శరీరానుసారమైన మనసు ఎప్పుడైతే నువ్వు చంపేసుకుంటావో, దాని స్థానంలోకి ఆత్మానుసారమైన మనసు నీకు వచ్చేస్తుందో, అప్పుడు దేవుని మనసు నీ మనసు కలిసిపోతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని ఆత్మ నీ ఆత్మ కలిసిపోతుంది. అప్పుడు దేవుడు నీ యొద్దకు వస్తాడు, దేవుడు నీ యొద్దకు వస్తాడు. కనుక మొదటి మనుషుడైనటువంటి ఆదాము దేవుడు చేసినప్పుడు జీవించుతున్న ఆత్మ ఆయన అతడు ఉన్నప్పుడు తన మనసు కూడా ఆత్మానుసారమైన మనసుగానే ఉన్నది. ఎప్పుడైతే దేవుని మాటను పక్కకు పెట్టి అపవాది మాట విని ఆ తినవద్దన్న పండు తిన్నాడో, అప్పుడు తన ఆత్మానుసారమైన మనసు చచ్చిపోయింది, శరీరానుసారమైన మనసు వచ్చింది. కనుకనే దేవుడు వచ్చినప్పుడు ఉరికిపోయి పొదల్లో దాక్కున్నాడు. అయ్యా నేను అప్పుడు దిగంబరిగా ఉన్నాను అన్నాడు. మరి అంతకాలము తన శరీరం గురించి, తన దిగంబరత్వం గురించి ఆదాముకు తెలియకుండానే ఉన్నది.
తెలియకుండానే ఉన్నది. ఎప్పుడైతే ఆ పండు తిన్న మరుక్షణమే అతనికి ఏమొచ్చిందట? శరీరానుసారమైన మనసు వచ్చేసింది. తన శరీరం తనకు అగుపడుతుంది, మేము దిగంబరమై ఉన్నాం అనుకున్నాడు. చెట్టు చాటుకు వెళ్ళి దాక్కున్నాడు. అంటే తన శరీర స్వభావం వచ్చేసింది. ఈ శరీర స్వభావము పాప స్వభావం వచ్చేసింది కనుక ఈ శరీర స్వభావము పాప స్వభావము చచ్చిపోతే మళ్ళీ దాని స్థానంలోకి ఆత్మానుసారమైన మనసు వస్తుంది. దేవుని మీదికి నీ మనసు వెళ్ళాలి అని అంటే నీ శరీరానుసారమైన మనసు చచ్చిపోనంత వరకు నువ్వు దేవునికి దగ్గర కాలేవు. ఎప్పుడైతే నీ శరీర ఇచ్చలు, శరీర కోరికలు, శరీర మనసు చచ్చిపోతుందో అప్పుడు దేవునికి నువ్వు దగ్గర అవుతావు, దగ్గర అవుతావు. దేవుడు నీకు దగ్గర అవుతాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అసలు శరీరానుసారులు దేవుణ్ణి సంతోషపరచ నేరరని దేవుని వాక్యం క్లుప్తంగా చెబుతుంది. అసలు నీ మనసు ఎలాగుంది ఎప్పుడన్నా చూసుకున్నావా? నీవు నీ మనసుని పరీక్షించుకున్నావా? నీ మనసు దేనికోసం పరిగెడుతుంది? నీ మనసు దేని కొరకు తిరుగుతుంది? ఈ భూ సంబంధమైన వాటి కొరకు నీ మనసు తిరుగుతుందా? పర సంబంధమైన వాటి కొరకు నీ మనసు తిరుగుతుందా? ఈ శరీర సుఖమే సంతోషం అనుకుంటున్నావా? లేకుంటే ఆత్మ సుఖము సంతోషం అనుకుంటున్నావా? ఎప్పుడైతే నీ శరీరమ సంబంధమైన మనసు చావకుండా నువ్వెంత భక్తి చేసినా నువ్వు దేవుణ్ణి సంతోషపరచనేరవు. నువ్వెంత ప్రార్థన చేసినా, ఎన్ని పాటలు పాడినా, ఎంత ఆరాధన చేసినా, ఎంత వాక్యమును చదువుకున్నా నీ శరీరానుసారమైన మనసు చావకపోతే నీ ద్వారా దేవుడు సంతోషపరచ నేరడు. ఎప్పుడైతే నీ శరీరానుసారమైన మనసు చచ్చిపోతుందో అప్పుడు దేవుని దాని స్థానంలోకి ఆత్మానుసారమైన మనసు వస్తుందో ఆత్మానుసారులు దేవుణ్ణి సంతోషపరుస్తారట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చూడండి, రోమపత్రిక అదే 8వ అధ్యాయం 10వ వచనంలో చెబుతున్నాడు, దేవుని ఆత్మ మీలో నివసించుచున్న ఎడల మీరు ఆత్మ స్వభావము గలవారే గాని శరీర స్వభావము గలవారు కారు. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడు ఆయన వాడు కాడు. క్రీస్తు మీలో నివసించుచున్న ఎడల మీ శరీరము పాప విషయమై మృతమైనది గాని మీ ఆత్మ నీతి విషయమై జీవము కలిగి ఉన్నది. చూశారండి, మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన ఎడల మృతుల్లో నుండి క్రీస్తు యేసును లేపిన వాడు సావునకు లోనైన మీ శరీరమును కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింపజేయును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కనుక దేవుని ఆత్మ నీలో ఉంటే నీ శరీర ఇచ్చలను చంపివేయబడతాయి, శరీర కోరికలు చంపివేయబడతాయి, శరీర మనసు చంపివేయబడుతుంది. ఆల్మోస్ట్ ఆల్ శరీరాన్ని పూర్తిగా చంపేస్తుంది దేవుని ఆత్మ నీలో ఉంటే. దేవుని ఆత్మ నీలో లేకపోతే నీ మనసు మారదు, ఆత్మానుసారమైన మనసు రాదు. కనుక ఎప్పుడైతే నీకు ఆత్మానుసారమైన మనసు వస్తుందో నీ ద్వారా దేవుడు బాగా సంతోషపడతాడు, ఆనందపడతాడు. ఆ సంతోషకరమైనటువంటి మారు మనసు అనేది మాటని అందుకనే పేతురు గారు మాట చెబుతూ అపోస్తల కార్యము 2వ అధ్యాయం 38వ వచనములో, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడును యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి అన్నాడు. ఆ వచన భాగాన్ని చూద్దాం చూడండి. అపోస్తల కార్యములు 2వ అధ్యాయం 38వ వచనములో పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడు, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరమును పొందెదరు అన్నాడు. ఈ మారు మనసు పొందకుండా బాప్తిసం పొందడానికి వీలు లేదండి. అసలు మారు మనసు అంటే ఏంటిదో మనకు అర్థమైతే అప్పుడు నీలో బాప్తిసం తీసుకోవాలి. ఇంకా మారు మనసు అంటే ఏంటిదో నీకు తెలియకుండా నువ్వు బాప్తిసం పొందినా అది ప్రయోజనకరముగా నీకు అనిపించదు. కనుక మారు మనసు అనగానే శరీర విషయంలో శరీర మనసు పూర్తిగా చచ్చిపోవాలి. ఆ రోజే లోకములో మనము చచ్చిపోవాలి, పాపములో మనము చచ్చిపోవాలి. ఇంకా ఈ బాప్తీసం ద్వారా మనం క్రీస్తు మరణములోకి వెళ్తున్నాం కనుక ఈ రోజు నుంచి నేను కాదు బ్రతికేది, క్రీస్తే నాలో బ్రతుకుచున్నాడు అనుకోవాలి. బాప్తీసం పొందినాడు ఏం జరుగుతుంది అంటే మనకు పాప క్షమాపణ కలుగుతుంది. ఈ పాప క్షమాపణ కలుగుతుందంటే మనం ఏమైపోతున్నాము? శరీర విషయంలో చచ్చిపోయి, మన పాప విషయంలో చచ్చిపోయి ఒక నూతన జన్మెత్తుతున్నాము, నూతన వ్యక్తులుగా తయారవుతున్నాము, పరిశుద్ధ పరచబడుతున్నాము. కనుక ఆ పాపములకు క్షమాపణ బాప్తిసము తీసుకున్న నాడే మనకు పాపములకు క్షమాపణ కలుగుతుంది. ఆ తీసుకున్న నాడే, ఆ తీసుకునే సమయానికే నువ్వు మారు మనసు పొందుము అంటే అర్థం ఏంటిదంటే, నేను ఈ లోకములో ఈరోజు చచ్చిపోతున్నాను, నా పాపములో చచ్చిపోతున్నాను నేను అంతే.
ఈ రోజు నుంచి నేను లోక సంబంధిని కాదు, నేను ఈ లోకంలో శరీర సంబంధిని కాదు. ఒకప్పుడు నేను శరీర సంబంధిని, ఒకప్పుడు నేను లోక సంబంధిని, ఒకప్పుడు నేను పాపమునకు నేను చేసిన వాడను. ఈ రోజు నుంచి నా పాపములన్నీ క్షమించబడుతున్నాయి, నా శరీరము చచ్చిపోతుంది, నా పాప సంబంధమైన మనసు చచ్చిపోతుంది, నాకు నూతన మనసు అని నాకు వస్తుంది. దేవుని ఆత్మ నాలోనికి వస్తుంది కనుక నేను ఆత్మ స్వభావము గలవాడిగా నేను బ్రతుకుతున్నాను అనుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కనుకనే ఆ ఆత్మ స్వభావాన్ని ఇస్తాడట. తీతు రాసిన పత్రిక 3వ అధ్యాయం 5వ వచనంలో, మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావమును కలుగజేయుట ద్వారాను మనలను రక్షించెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనం ఆయన కృప వలన నీతిమంతులమని తీర్చబడి నిత్య జీవమును గూర్చిన నిరీక్షణను బట్టి దానికి వారసుల మగుటకై ఆ పరిశుద్ధాత్మను మన రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా ఆయన మన మీద సమృద్ధిగా కుమ్మరించెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేని ద్వారాట? పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగజేయుట ద్వారాను మనలను రక్షించెను. దేవునికి స్తోత్రం కలుగును. ఏమి రక్షించిండు? శరీరాన్ని కాదు, మన ఆత్మను రక్షించిండు. బాప్తీసము ద్వారా మనకు నూతన మనసిచ్చి, ఆత్మ సంబంధమైన మనసిచ్చి మనలను, మన ఆత్మను రక్షించిండు ఈ బాప్తీసం ద్వారా. కనుక బాప్తీసం అనగానే చాలామంది మత మార్పిడి అనుకుంటున్నారు. ఈరోజు ప్రచారం అవుతుంది ఎక్కువగా. బాప్తీసం అంటే మత మార్పిడి కాదండి, మన మనసు మార్పిడి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మన ఆత్మ మార్పిడి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కనుక దేవుని యొక్క పరిశుద్ధత నీలోనికి వస్తుంది. పాపం విషయంలో చచ్చిపోయి ఒక నూతన శిశువుగా మనం పుడుతున్నాము. మన ఆత్మ అప్పుడు నూతనముగా దేవునిలోకి వస్తుంది. అప్పుడు ఆ ఆత్మకు ఆత్మానుసారమైన మనసు కలిగి ఉండాలి. ఈ ఆత్మానుసారమైన మనసు కలిగి ఉండడమే జీవార్థమైన మారు మనసు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ జీవార్థమైన మారు మనసు నీకు వస్తే నువ్వు జీవించుచున్నావు అన్నాడు. అందుకనే ఇంకా కనుకనే ప్రతి మనిషికి శరీరానుసారమైన మనసు ఉంటుంది, ఆత్మానుసారమైన మనసు ఉంటుంది. శరీరానుసారమైన మారు మనసు పొంది బాప్తీసం పొంది రక్షణార్థమైన మారు మనసులోకి మనము ముందుకు సాగుతున్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కనుకనే 2వ కొరింథీ పత్రిక 7వ అధ్యాయం 10వ వచనములో రక్షణార్థమైన మారు మనసు నీకు వస్తే నువ్వు దేవుని విషయములో దుఃఖపడతావు, దుఃఖపడతావు. 7వ అధ్యాయము 10వ వచనము, 2వ కొరింథీ పత్రిక 7వ అధ్యాయం 10వ వచనములో దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసు కలగజేయును. ఈ మారు మనసు దుఃఖమును పుట్టించదు, అయితే లోక సంబంధమైన దుఃఖము మరణమును కలుగజేయును. మీరు దేవుని చిత్త ప్రకారము పొందిన ఈ దుఃఖము ఎట్టి జాగ్రత్తను, ఎట్టి దోష నివారణకైనా ప్రతివాదమును, ఎట్టి ఆగ్రహమును, ఎట్టి భయమును, ఎట్టి అభిలాషను, ఎట్టి ఆసక్తిని, ఎట్టి ప్రతిదండనను మీలో పుట్టించును చూడుడి. ఆ కార్యమును గురించి సమస్త విషయములోను మీరు నిర్దోషులై ఉన్నారని రుజువుపరుచుకొంటిరి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేని విషయంలోనట? సమస్త విషయములో మీరు ఏమై ఉన్నామట? నిర్దోషులమై ఉన్నామట. అంటే రక్షణార్థమైన మారు మనసును మనం కలిగి ముందుకు మన భక్తి జీవితాన్ని కొనసాగించుకోవాలి. మొదటిది శరీరానుసారమైన మనసు చచ్చిపోవాలి, దాని స్థానంలో ఆత్మానుసారమైన మనసు కలిగి ఉండాలి. ఆ తర్వాత శరీరానుసారమైన మనసు మరణంలోకి తీసుకెళ్తుంది, ఆత్మానుసారమైన మనసు దేవునిలోకి నడిపిస్తుంది. శరీరానుసారమైన మనసు కలిగిన వారు దేవుణ్ణి సంతోషపరచనేరరు, ఆత్మానుసారమైన మనసు కలిగిన వారు దేవుణ్ణి సంతోషపరుస్తారు. ఈ ఆత్మానుసారమైన మనసు నీకు ఎప్పుడు వస్తుందంటే, నీవు మారు మనసు పొంది ఈ లోక సంబంధంలో జన్మించినప్పుడు నేను పాపిని ప్రభువా అని పాప విషయంలో ఒప్పుకొని మారు మనసు పొంది బాప్తీసం పొందిన నాడు నీ పాపములకు క్షమాపణ కలుగుతుంది. ఆ క్షమాపణ కలిగిన నాడే పరిశుద్ధాత్మ దేవుడు నీలోనికి వస్తాడు. అప్పుడు నీకు ఆత్మానుసారమైన మనసు ఇస్తాడు. ఈ ఆత్మానుసారమైన మనసు కలిగి నీవు నడుస్తూ రక్షణలో కొనసాగించుకుంటూ నడుచుకుంటప్పుడు ఇంకా నీవు నిర్దోషిగానే దేవుడు ఎంచుతాడు తప్ప నువ్వు దోషిగా నిన్ను ఎంచలేడు. హల్లెలూయా. కనుక దేవుని పిల్లలమైన మనము ఈ యొక్క మనసు, నీ మనసు ఎటు పరిగెడుతుందో తెలుసుకో ఫస్ట్.
రక్షణ పొందామనుకుంటున్నాము, మారుమనసు పొందామనుకుంటున్నాము, బాప్తిసం పొందామనుకుంటున్నాము. ఇంకా నీలో శారీరక సంబంధమైన మనసు పెట్టుకుని నువ్వెంత భక్తి చేసినా దేవుణ్ణి నువ్వు సంతోషపరచనేరవు. గుర్తుంచుకోవలసింది, నీ మనసు ఎప్పటికీ శరీరం వైపే లాగుతుంది. శరీరం కోరికలు ఏమి తిందుమా, ఏమి తాగుదుమా, ఏమి ధరించుకుందుమని దీని విషయంలోకే పరిగెడుతుంది శరీరానుసారమైన మనసు. కానీ ఆత్మానుసారమైన మనసు ఏం చేస్తుందంటే, నేను నా దేవునితో ఎంత గడపాలి, నా దేవునితో నేను ఎంత ప్రార్థన చేయాలి, నా దేవుని నేను ఎంత ఘనపరచాలి, నా దేవుని సువార్త నేను ఎంత చేయాలి, నా దేవుని మందిరానికి నేను ఎప్పుడు వెళ్ళాలి, నేను నా దేవుడు కనెక్ట్ అయ్యి ఉండాలి, దేవుడు ఈరోజు నాతో మాట్లాడాలి, నేను దేవుణ్ణి మహిమపరచాలని ప్రతి క్షణంలోనూ దేవుని వైపే మన మనసు ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చిన్న పని విషయంలో కానీ దేవునికి చెప్పకుండా మనం ఏ పని కూడా చేయలేము. కనుక దేవుని పిల్లలమైన మనము ఈరోజు నేర్చుకోవలసిన పాఠం ఏంటిదంటే, దేవుని సంబంధమైన మనసు నీకున్నదా? ఇంకా నీ మనసు శరీరానుసారంగానే ప్రవర్తిస్తున్నావా? శరీరానుసారమైన మనసు గిన నీకుంటే నువ్వు దేవుణ్ణి అసలు సంతోషపరచనేరవు. నీ భక్తి జీవితము ముందుకు కొనసాగదు. నీ శరీరానుసారమైన మనసు చచ్చిపోయి నీ మనసు ఇప్పుడు ఎక్కడ ఉండాలట? మూలవచనం చెప్పినప్పుడు ఎవని మనసు నీ మీద ఆనుకొని ఉండును అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కనుక నీ మనసు దేవుని మీదకి వెళ్ళాలి, దేవుణ్ణి ఆనుకునే విధంగా ఉండాలి. ఇప్పుడు మనసు హృదయం ఒకటేనా వేరు వేరా? మనసు హృదయం ఒకటేనా వేరు వేరా? ఏం మాకేం తెలుసు అయ్య గారు, మాకున్నది ఒకటే హృదయము. ఆ హృదయము గానే ఉంటుంది, కానీ మా మనసు అయితే అంతటి తిరుగుతూనే ఉంటుంది. మరి నీ హృదయం తిరుగుతుందా కదండి? కనుక ప్రభు ఒక మాట మాట్లాడుతూ యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయం 26వ వచనంలో ఒక మాట చెప్తున్నాడు చూడండి. నూతన హృదయము మీకు ఇచ్చేదను, నూతన స్వభావము మీకు కలుగజేసేదను, రాతి గుండెను మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చేదను, నా ఆత్మను మీ అందుంచి నా కట్టడలు అనుసరించు వారిగాను నా విధులను గైకొను వారిగాను మిమ్మును చేసేదను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నూతన హృదయమును మీకు నేను ఇస్తాను, నూతన మనసును మీకు ఇస్తానన్నాడు.
నూతన హృదయము, నూతన మనసు. అందుకని దేవుడు మీకు అడిగాను, మనసు హృదయం ఒకటేనా అని. ఇక్కడ దేవుడు రెండు మాటలు మాట్లాడుతున్నాడు. నూతన హృదయాన్ని మీకు ఇస్తాను, నూతన మనసును కూడా మీకు ఇస్తాను. కనుక మనసు హృదయము రెండు కలిసి ఉండాలి. కనుక హృదయం ఉన్న కాడ మనసు ఉండాలి. మనసు హృదయము ఏకమై ఉంటే నువ్వు దేవుణ్ణి నిజముగా సంతోషపరుస్తావు. ఒకవేళ నీ హృదయం ఒక కాడు, నీ మనసు ఒక కాడ తిరిగిందనుకో, నీ మనసు స్థిమితము లేకుండా ఉంటుంది, శాంతి లేకుండా ఉంటుంది, మనసుకు నెమ్మది లేకుండా ఉంటుంది.